ఇరవై తొమ్మిది మార్చి ఇరవై తొమ్మిది శనివారం అమావాస్య. ఇలాంటి రోజు మళ్ళీ అసలు రానే రాదు. అఖండ ధనలాభం. ఖచ్చితంగా ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయాలి. ఇంటి ముందు ఉప్పు మూట కట్టాలి. అమావాస్య రోజున కాకికి అన్నం తప్పకుండా పెట్టాలి. అయితే ఈ వీడియోలో అమావాస్య రోజున గ్రహణం
ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం నాడు శని అమావాస్య ఏర్పడబోతుంది. అన్ని అమావాస్యల కంటే ఈ ఉగాది ముందు వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. శనివారంతో కలిసి వచ్చే శని అమావాస్య కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అయితే ఈ రోజున పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. మనం గ్రహణ నియమాలు అయితే పాటించిన అవసరం అయితే లేదండి.
కాబట్టి ఏ నియమాలు పాటించాలి, ఏ నియమాలు పాటించకూడదు, అలాగే ఈ రోజున వచ్చే గ్రహణం మనకి కనిపిస్తుందా లేదా, అమావాస్య రోజున పాటించవలసిన శక్తివంతమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం అమావాస్య నాడు అలాగే సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అయితే మన భారతదేశంలో మాత్రం గ్రహణం కనిపించదు. కాబట్టి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. కాబట్టి అమావాస్య నియమాలు తప్పకుండా పాటించాల్సిన అవసరం లేదు. కానీ అమావాస్య నియమాలు మాత్రం తప్పక పాటించాలి. అందులో ఈ రోజున శని భగవంతుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఉగాది పండుగ ముందు వచ్చే ఈ మా అమావాస్య రోజున అమావాస్య నియమాలను పాటిస్తే మనం తెలుగు నూతన సంవత్సరంలో ఈ సంవత్సరం నుండి మీకు బాగా కలిసి వస్తుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా మీ కుటుంబానికి ఎటువంటి లోటు ఉండదు. అలాగే మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. అమావాస్య రోజున ఎవరైతే లక్ష్మీదేవి పూజ చేస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. అలాగే అమావాస్య రోజున తెల్లవారుజామున నిద్రలేవాలి. అమావాస్య నాడు ఆలస్యంగా నిద్రలేగిస్తే దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి అమావాస్య రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. అమావాస్య నాడు తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. మీ మీ పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయి. అమావాస్య రోజు తలకు నూనె అస్సలు రాయకూడదు. నూనె రాసు రాసుకుంటే ఆయుష్ తగ్గుతుందని పెద్దల నమ్మకం. ఈ రోజున తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. పెద్దల మాటని ఎప్పుడూ పెడచెవిన పెట్టకూడదు. అమావాస్య నియమాలను తప్పక పాటించి మీకు అంతా మంచిగా జరుగుతుంది. అలాగే అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి రావి ఆకులు కట్టుకుంటే మీపై ఉన్న గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈరోజు మీ బీరువాకు కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు వస్త్రాన్ని బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లు అవుతుంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అన్న ఆకుపచ్చ వస్త్రం అన్న చాలా ఇష్టము. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ తప్పనిసరిగా కట్టాలి. ఈ గుమ్మడికాయ కట్టడం వలన నెగిటివ్ ఎనర్జీ అంతా తగ్గిపోతుంది. మీకు మీ కుటుంబ సభ్యులకి సుఖ సంపదలతో జీవిస్తారు. అమావాస్య రోజున పెద్దలు మన ఇంటికి వస్తారని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున మన ఇంటికి కాకులు వస్తే తప్పక వాటికి ఆహారాన్ని పెట్టాలి. అలాగే ఈరోజు శనివారంతో కూడిన అమావాస్య కాబట్టి కాకు శనిదేవునికి కాకి దేవి కాకి అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి తప్పక
పెట్టాలి. పిల్లలకి నీళ్ళల్లో పసుపు, సున్నం, ఎండుమిర్చి, వెంట్రుకలు వేసి దిష్టి తీయండి. దిష్టి దోషాలు తొలగిపోతాయి. అమావాస్య రోజున నరదిష్టితో బాధపడేవారు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. మీకు ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. మీకు ఆరోగ్యకరమైన జీవితం ప్రాప్తిస్తుంది. అమావాస్య రోజున వెంట్రుకలు కత్తిరించకూడదు. అలాగే గోర్లు కత్తిరించకూడదు. అలా చేస్తే మీకు దరిద్ర దేవత ఆహ్వానించినట్లే అవుతుంది. ఈ రోజున తులసి ఆకులు అస్సలే కోయకూడదు. ఎందుకంటే ఆదివారం తులసమ్మ ఉపవాసం ఉంటుందట, అస్సలు కొయ్యకూడదు. అందులోనూ ఈరోజు అమావాస్య వచ్చింది కాబట్టి తులసి ఆకులు అస్సలు కొయ్యకూడదు. ఈరోజు రాత్రిపూట ముగ్గు అసలే వేయకూడదు. ఎందుకంటే గ్రహణంతో కూడిన అమావాస్య కాబట్టి వేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా అమావాస్య రోజు ఈ నియమాలను పాటిస్తూ రాబోయే ఉగాది సంవత్సరం మీకు మరిన్ని శుభ ఫలితాలు కలగాలని కోరుకుంటూ మన ఛానల్లో ఉగాది పండగ విశిష్టత, పచ్చడి, అసలు ఉగాది అంటే ఎలా వచ్చింది, ఆ వీడియోని ఫుల్ వీడియో చేసి లింక్ మన ఛానల్లో ఉందండి, చూసేయండి. ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదో తేదీన శనివారం నాడు శని అమావాస్య ఏర్పడబోతుంది. అన్ని అమావాస్యల కంటే ఉగాది ముందు వచ్చే ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. శనివారంతో కలిసి వచ్చే అమావాస్యను శని అమావాస్య అంటారు. అమావాస్య తిథి అంటే లక్ష్మికి ప్రీతికరమైనది. అయితే ఈ రోజున మనకి పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. కావున అందరూ జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ నియమాలు అయితే పాటించిన అవసరం అయితే అస్సలు లేదండి. కానీ అమావాస్య నియమాలు మాత్రం తప్పక పాటించాలి.